Welcome to R3 Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదేశాల మేరకు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ప్లస్ మా సబ్ డివిజన్ ఫోర్స్ ద్వారా మేము కమ్యూనిటీ పోలీసింగ్ అనేది చేయడం జరిగింది. జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామంలో చేయడం జరిగింది. ఆ గ్రామంలో మేము ఇల్లు సెర్చ్ చేసేటప్పుడు, తర్వాత అనుమానితుల్ని చెక్ చేసేటప్పుడు, ప్రజలతో మాట్లాడేటప్పుడు మేము పరిశీలించింది ఏంటంటే ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ శాండ్ జరుగుతుంది ఆ గ్రామం నుంచి. దాంట్లో భాగంగా మేము ఈరోజు 30 ట్రాక్టర్స్ని సీజ్ చేయడం జరిగింది. 15 ట్రాక్టర్స్కి ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఉన్నాయి, అవి కూడా వెరిఫై చేస్తాం. నెంబర్ లేని ట్రాక్టర్స్, తర్వాత శాండ్ లోడెడ్ 16 ట్రాక్టర్స్, మొత్తం 30 ట్రాక్టర్స్ని మేము ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీటి మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఇందులో ఈ కార్యక్రమంలో భాగంగా మా టీఎస్ఎస్పి ఫోర్సు ఒక 25 members and civil force sub division అంతా ఒక 25 మంది, ప్లస్ మా ఇద్దరు ఇన్స్పెక్టర్స్, ఐదుగురు ఎస్ఐ ఫోర్స్ తోటి ఈ కార్యక్రమాన్ని మేము చేయటం జరిగింది.